చూడండి, పాము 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 పాము. ఎవరు నీటి దగ్గరికి వెళ్ళొద్దు, చాలా లోతు ఉంటుంది అని చెప్పి. అక్కడి నుంచి అలా లోపలికి వెళ్ళాలి. కేవ్ కింద ఇంకా కొంచెం లోపలికి ఉంది అక్కడైతే. ఒకవేళ కొంచెం కదిలినా కింద పడిపోయే అవకాశం ఉంది. తల్లి తమ జుట్టుతో ఇదంతా తుడిచారంట పాలు ఒలిగిపోతే. ఇది చిన్న కేవ్ కింద ఉంది, చాలా బాగుంది అసలు.
Hello guys, I'm Abhiram Varma. నేను ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి జిల్లాకి వెళ్ళి అక్కడ ఉన్న కొండలు, అడవులు, పురాతన కట్టడాలు, ఆలయాలు, ఇంకా జలపాతాలు ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. మీరు కూడా నాతో పాటు ఇలాంటి బ్యూటిఫుల్ లొకేషన్స్ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Hello guys, Vizianagaram జిల్లా ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చాను. అందులో మనకి ఇది ఫస్ట్ ప్లేస్. ఇది ఎక్కడుందంటే ramatheertham అనే గ్రామం దగ్గర పక్కన ఒక కొండ ఉంటుందన్నమాట. దీన్ని బోడికొండ అని కూడా అంటారు, ఎందుకంటే మొక్కలే ఉండవు అసలు. చూడండి, పాము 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 తోసపాము గైస్ కనిపించిందా? ఇక్కడ పాములు కూడా ఉన్నాయి. ఆ రాయి కింద ఉంది ఆ పాము. ఈ రాళ్ళ మీద ఎలా పాకుతుంది, గ్రిప్ ఉంటుందేమో, జరుగుడ్డు అనుకుంటా. రాగానే దర్శనం ఇచ్చింది. కాకపోతే ఇక్కడ మనకి మొబైల్ సిగ్నల్స్ లేవు. ఏ పక్కన ఏ సైడ్ వెళ్తే ఏది ఉందన్నది మనకు తెలీదు. రైట్లో నాకు తెలిసి టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ దగ్గర నుంచి అవన్నీ కవర్ చేసుకుంటూ ముందు టెంపుల్ క్లియర్ చేసేద్దాం. టెంపుల్ అక్కడ ఉన్న ప్లేసెస్ అన్నీ కవర్ చేసేసి అప్పుడు బుద్ధిస్ట్ కేవ్స్, ఇంకా జైనులవి, ఇంకా ఇంకొక 2-3 ప్లేసెస్ ఉన్నాయి, అవన్నీ కవర్ చేద్దాం. ఇక్కడ చూస్తే మనకి ఇది ఏదో ట్రాక్ కింద ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పారన్నమాట, బండి ఇక్కడ దాకా వచ్చేస్తే అక్కడ దాకా వెళ్ళిపోయి అక్కడి నుంచి మీద కావాలంటే ఈజీగా ఉంటుందని. అనుకున్నంత ఈజీగా ఉండదు కొండ ఎక్కడ, కొంచెం కష్టమే. అక్కడి నుంచి ఇలా మీదకి వచ్చామన్నమాట. చుట్టూ లొకేషన్ చూడండి ఎంత బాగుందో. పక్షులే అరుపులు అయితే విపరీతంగా ఉంది. మొత్తం ఆ ఏరియా అంతా పక్షులే. ఇక్కడ దాకా అనిపిస్తుంది సౌండ్. అక్కడి నుంచి నార్మల్గా ఉన్నాయి కానీ కొండలు ఇక్కడ ఈ రెండు కొండలే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఫస్ట్ అయితే మనం టెంపుల్ దగ్గరికి వచ్చాం. ఈ కొండ బ్యాక్ సైడ్ నుంచి వచ్చాం అన్నమాట. యాక్చువల్గా అయితే కింద నుంచి మెట్లు ఉంటాయి, స్టెప్స్ కనిపిస్తాయేమో చూద్దాం ఒకసారి. ఈ కింద నా ట్రాక్ చూసాం కదా ఇందాక, ఆ ట్రాక్ ఎందుకంటే సిమెంటు, పెక్క, ఇసుక లాంటివి మీదకి తీసుకురావడానికి ఇది ఏర్పాటు చేసుకున్నారు. అంటే ఇక్కడ ఇది చూస్తే అర్థమైపోతుంది మ్యాటర్. కరెంట్ సప్లై తెచ్చుకున్నారు కింద నుంచి మీదకి. నెక్స్ట్ ఇదంతా ఇసుక కంకర ఉంది.
అక్కడి నుంచి ఇది ఇంజిన్ ద్వారా తిరుగుతూ ఉంటే ఇది కింద నుంచి మీదకి వస్తుందన్నమాట. మనుషులు మోసుకురావాలంటే చాలా కష్టం, ఇలాంటివి ఉండాలి ఖచ్చితంగా. సరే, నేను ఎప్పుడో చిన్నప్పుడు వచ్చాను ఈ ప్లేస్కి, దగ్గర దగ్గర 10-12 ఇయర్స్ బ్యాక్. నాకైతే ఈ మెట్లు ఒకటేనే ప్లస్ భీముని చిన్న గుహ ఒకటి ఉంటుంది, ఈ రెండే గుర్తున్నాయి, ఇంకేం గుర్తులేదు. గాయస్, నార్మల్గా ఎవరు వచ్చినా, ఒకవేళ ramatheertham konda మీదకి టెంపుల్కి ఎవరు వచ్చినా సరే ఆ కిందన స్టెప్స్ ఉంటాయి అన్నమాట. అక్కడి నుంచి ఆ స్టెప్స్ అన్నీ ఎక్కుకుంటూ ఇలా ఈ టెంపుల్కి రావాల్సి ఉంటుంది, టెంపుల్ దగ్గరికి. కానీ మనం కొండానికి బండి మీద వెళ్ళడం వల్ల మనం చెప్పాలంటే ఈజీగా వచ్చేసినట్టే. అక్కడి నుంచి ఆ కొండ ఎక్కితే మనకు టెంపుల్ కనిపించేసింది. కానీ లొకేషన్ చూడండి అసలు ఎంత బాగుందో. ఇదంతా ramatheertham ఊరు, ఆ సైడ్ అంతా మొత్తం తోటలు, కొంచెం ఫారెస్ట్ ఏరియాలో ఉంది. అవన్నీ మొత్తం కొండలే. కను చూపు మేరకు లొకేషన్ అయితే చాలా బాగుంది అసలు. గైస్, అక్కడ టెంపుల్ కనిపిస్తుంది కదా కింద ఊర్లోనే, ఒకసారి జూమ్ చేస్తానండి. ఆ టెంపుల్లో ఉన్న విగ్రహాలు స్వయంగా పాండవులు అరణ్యవాసానికి వచ్చినప్పుడు వాళ్ళే సొంతంగా రామసీత లక్ష్మణుల విగ్రహాలు ఇచ్చారంట. అవే ఆ గుడిలో ఉన్నాయన్నమాట. అప్పుడులో పాండవులు ఇచ్చిన విగ్రహాలే ఇప్పుడు ఆ గుడిలో ఉన్నాయంట. ఆ కింద ఉంటుంది టెంపుల్ అది. గైస్, మనకి టెంపుల్ అయితే ఇది. ఒకసారి లోపలికి వెళ్ళి నీట్గా ఎక్స్ప్లోర్ చేద్దాం. మరి ఫొటోస్ అవి తీయచ్చో లేదో తెలియదు, ఒకసారి అడిగి ఎక్స్ప్లోర్ చేద్దాం. టెంపుల్ అయితే ఇంకా కడుతున్నారు, ఇంకా పూర్తి అవ్వాలన్నట్టుంది, కన్స్ట్రక్షన్ జరుగుతుంది. కొంచెం డిఫరెంట్గా ఉంది ఇది రాయ, మొత్తం రాయితో కట్టింది. బాగుంది కదా. Back side different different flowers ఉన్నాయి వైట్ కలర్లో. ఒకసారి టెంపుల్ లోపలికి వెళ్దాం. ఈ కొండ మీద ఇంకొక ఫేమస్ ప్లేస్ ఏంటంటే ఈ వాటర్. ఇక్కడ చెంబు, రాగి చెంబు కానీ ఇంకా నాణ్యాలు కానీ వేస్తే కాశీలో తేలుతాయని చెప్పి ఇక్కడ నమ్మకం. ఇది చాలా లోతు ఉంటుందంట, ఇక్కడ బోర్డు కూడా పెట్టారు, ఎవరు నీటి దగ్గరికి వెళ్ళొద్దు, చాలా లోతు ఉంటుందని చెప్పి. ఈ వాటర్ 365 డేస్ అసలు ఇలానే ఉంటుందంట, అసలు ఆరదంట. ఇప్పుడున్న ఎండలకి ఇది ఎలా ఉందంటే ఖచ్చితంగా ఇది ఎప్పటికీ ఆరదు నాకు తెలిసి.
ఇది ఇక్కడ ఉన్న ఇంకొక ఫేమస్ ప్లేస్ మాట. టెంపుల్కి ఆపోజిట్లో ఉంటుంది ఇది. ఇక్కడ మనకి దారి అని చెప్పి ఉంది, ఫ్రంట్కి వెళ్ళి చూద్దాం ఇంకేమేమి లొకేషన్స్ ఉన్నాయి. ఈ ఎండలో అయితే చాలా కష్టంగా ఉంది ఇక్కడ అసలు. వాటర్ బాటిల్ కూడా తెచ్చుకోలేను నేను, అలవాటే తెలిసి కూడా తెచ్చుకోను. ఇక్కడైతే ఇదంతా దారి దారి అని చెప్పి రాసింది, చూద్దాం. ఇక్కడ భీముడు గృహ అని చెప్పి రాసింది. ఎటు వెళ్ళాలి భీముడు గృహకి? ఈ ప్లేస్ నాకు తెలిసి బాగా ఈవినింగ్ టైం కానీ ఎర్లీ మార్నింగ్ కానీ వస్తే బెటర్. ఎందుకంటే ఈ ఎండలో వస్తే అసలు నీడ ఉండదు, చెట్లు అవి ఉండవు కదా, దానివల్ల కొంచెం కష్టంగా ఉంటుంది. నాకు తెలిసి లోపలికి వెళ్ళాలనుకుంటా భీముడి గృహకి, ఒకసారి వెళ్ళి చూద్దాం. మొత్తం రాళ్ళలోంచి ఉంది ఇది. ఇలాగే ఇదే మార్గం, దారి అయితే ఇదే, ఇలాగే వెళ్ళాలి. వెళ్ళి చూద్దాం. చాలా కిందకు ఉంది ఇది, రాళ్ళ కిందకు ఉంది ఇది మొత్తం. కొంచెం జాగ్రత్తగానే వెళ్ళాలి ఇక్కడ. ఇది చూడండి ఎంత చిన్నగా ఉందో. అక్కడి నుంచి అలా లోపలికి వెళ్ళాలి. ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి మళ్ళీ. నీడ ఉండడం వల్ల ఇక్కడికి వచ్చిన తర్వాత చల్లగా ఉంది. మీదనైతే ఎండ మామూలుగా లేదు అసలు. అబ్బా, దీంట్లోంచి వెళ్ళాలంటే ఇప్పుడు దూరి వెళ్దాం. వీడియో తీస్తూ వెళ్ళడం కొంచెం కష్టమైన పని, మామూలుగా అయితే ఈజీనే కానీ. చిన్నవాళ్ళకైతే పర్లేదు కానీ భారీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళు దూరడం కొంచెం కష్టమే. కూర్చొని వెళ్ళాల్సి వస్తుంది అసలు, టూ మచ్.
నించోవడానికి కూడా లేదు అసలు, కూర్చొని నడవాల్సి వస్తుంది. అమ్మా, కొంచెం కష్టమే. పెద్దవాళ్ళు లాంటి వాళ్ళు, ఇంకా కొంచెం వెయిట్ ఉన్న వాళ్ళు రావడం చాలా కష్టం. నేను చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే వాటర్ బాటిల్ తెచ్చుకోకపోవడం. ఇది చూడండి అసలు ఎలా ఉందో. ఇందా మనం స్టార్టింగ్లో కనిపించిన పాములాంటి దగ్గర కానీ వస్తే కూర్చొని పరిగెట్టాల్సి ఉంటుంది. మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత చుట్టూ లొకేషన్ ఎలా ఉంటుంది, అక్కడైతే ఇంకా లోపలికి ఉంది, కేవ్ కింద ఇంకా కొంచెం లోపలికి ఉంది అక్కడైతే. ఇక్కడ మొత్తం లొకేషన్ అయితే ఎలా ఉంటుంది. కొంచెం ఫ్రంట్కి వెళ్తే ఇంకా బయటకు వెళ్ళడానికి ఓపెన్ ప్లేస్ ఉంది బయట. ఇక్కడైతే చిన్న తల్లి విగ్రహం ఏదో ఉంది, ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాం. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే తలకి కానీ తగిలితే చాలా కష్టం. చూడండి, ఇది తల్లి విగ్రహం అనుకుంటున్నాను, మరి నాకు అంత ఐడియా లేదు. ఓకే, భీముడు చెయ్య, అది కూడా చెయ్య తల ఆనవాళ్ళు కూడా ఇక్కడ ఉన్నాయి. భీముడు తల చెయ్య ఆనవాళ్ళు కూడా ఇక్కడ ఉన్నాయి, ఒకసారి చూపిస్తే చూడండి. ఇదిగోండి, ఇది చెయ్యి చేతులు అనుకుంటా, ఇది అదిని, ఇది తల పెట్టిన ప్రదేశం అనుకుంటా. ఇలా ఉంటుందన్నమాట. ఈ ఆనవాళ్ళు బట్టే అప్పుడు ఇక్కడ కొండ పడిపోతుంటే దీన్ని పట్టుకొని భీముడు ఆపారని చెప్పి ఇక్కడ వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. అందుకే ఇది భీముడు గుహ అని చెప్పి పేరు వచ్చింది. ఇప్పుడైతే మనం ఇలా మీదకి ఇంకా కొంచెం దారి ఉంది, ఒకసారి వెళ్ళి చూద్దాం ఏముంటుందో. ఆపోజిట్లో కూడా సేమ్ ఈ టైప్ కొండ ఇంకోటి ఉంది. ఈరోజు మన పని అయిపోద్ది, అన్నీ కొండలు ఎక్కడాలే. ఈ ప్లేస్ అయిపోయిన వెంటనే టిఫిన్ తినేసి వాటర్ బాటిల్ తెచ్చుకొని అప్పుడు స్టార్ట్ అవ్వాలి, లేదంటే చాలా కష్టం అవుద్ది.
జనాలు ఎవరు లేరు అసలు, ఒక్కరు కూడా లేరు. నేను ఒక్కడే. ఏమన్నా స్పెషల్ టైంలోనే వస్తుంటారు అనుకుంటా ఇక్కడికి. ఈ రాయి చూడండి, ఈ రాయి చూడండి భలే ఉంది కదా. ఈ పక్కన పర్లేదు కానీ ఈ పక్కన అయితే చిన్న అంచు మీద ఉంది ఇది. ఒకవేళ కొంచెం కదిలినా కింద పడిపోయే అవకాశం ఉంది ఇది. ఫ్రంట్కి దారి ఉంది, ఫ్రంట్కి వెళ్ళి చూద్దాం ఇంకేం ప్లేసెస్ ఉన్నాయి. ఇది చూడండి యారో మార్క్స్ ఉన్నాయి ఇలా మీదకి, మరి పైన ఏముంటుందో వెళ్ళి చూస్తే కానీ తెలియదు మనకి. సీతమ్మ వారి గృహ కూడా ఒకటి నేను యూట్యూబ్ వీడియోస్లో చూశాను, అది నాకు తెలిసి ఫ్రంట్ ఉందేమో ఒకవేళ. వెళ్దాం. యారో మార్క్స్ బాగానే పెట్టారు ఎక్కడికక్కడే. ఇది చూడండి ఎలా పాకుతుంది కొండ తొండ. గైస్ కొంచెం ఫ్రంట్కి వచ్చిన తర్వాత ఇక్కడ మనం చూసుకుంటే జెండాలు ఉన్నాయి, ఇక్కడ అక్కడ జెండాలు ఉన్నాయి. ఇక్కడ అప్పుడు చిన్న ఇష్టం ఉంది దీనికి, ఒకసారి చూస్తా దగ్గరగా చూస్తాను అన్న. అంటే ఇక్కడ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి అయితే సీతమ్మ తల్లి తమ జుట్టుతో ఇదంతా తుడిచారంట పాలు ఒలిగిపోతే, అందుకు ఈ చార్లు ఎలా వచ్చాయంట ఇక్కడ. ఒకవేళ మీకు తెలిసిన హిస్టరీ ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, నాకు తెలిసింది అయితే ఇదే. ఆ కొండ దిగి కిందకు వచ్చాం గైస్. ఇక్కడ చిన్న రౌండ్ షేప్లో చుట్టూ ఉంచారు, దీనికి కూడా నాకు తెలిసి ఏమైనా స్పెషాలిటీ ఉండి ఉంటుంది, కాకపోతే మనకు అంత ఇన్ఫర్మేషన్ లేదు దీని గురించి. ఫ్రంట్ కూడా అలాంటిది ఇంకోటి ఉంది, ఇది చిన్న కేవ్ కింద ఉంది, దీనికి కూడా రౌండ్ చుట్టించారు. ఓకే, నాకు తెలిసి ఇది చూసుకొని నడవమని చెప్పి ఇది పెట్టుంటారు అనుకుంటా, దీనికి ఏం హిస్టరీ ఉండి ఉంటుంది నాకు తెలిసి. అంటే ఇది లైన్ గీయడం వల్ల మనం జాగ్రత్తగా చూసుకొని నడుస్తామని చెప్పి లైన్ గీసి ఉంటారు నాకు తెలిసి, అంతే, అంతకుమించి ఏముండదు ఇక్కడ. నిజమే, చూసుకోకుండా వచ్చి దీంట్లో పడ్డారంటే చాలా కష్టం, ఏదో ఒకటి ఇరిగిపోద్ది. గాయస్ మీద చూసాం కదా, సేమ్ అలాగే ఇక్కడ కూడా చిన్న చార్లు ఉన్నాయి, అందుకే రౌండ్ చేశారు. దీనికి కూడా ఏదో ఒక హిస్టరీ ఉండే ఉంటుంది, అంటే మనకు ఐడియా లేదు. ఇలా మార్క్ చేసి ఉన్నాయి, రెండు చోట్ల మార్క్ చేసి ఉన్నాయి. ఇక్కడ కూడా చిన్న పందిరేసి ఉంది. ఇక్కడ ఒక ఉయ్యాలు కట్టారు, ఉయ్యాల ఉంది ప్లస్ సీతమ్మ తల్లి విగ్రహం ఉంది. ఈ ప్లేస్లో అయితే ఎలా ఉంటుంది ఉయ్యాల ఇంకా సీతమ్మదేవి విగ్రహం ఎలా ఉంటుంది, చిన్న కేవ్ కింద ఉండి పందిరేసి ఉంటుంది అనమాట ఇది.
ప్లేస్ ఎలా ఉంటుందన్నమాట. మన టెంపుల్ ఇంకా తర్వాత భీముడు గుహ అవన్నీ దాటి చివరికి వచ్చిన తర్వాత మనకి ఈ ప్లేస్ కనిపిస్తుంది. ఇంకా ఆల్మోస్ట్ కొండకి దిగిపోతున్నాం. ఇంకా కిందకి వెళ్తే ఇంకేమైనా ఉంటాయేమో ఒకసారి చూసి వద్దాం. ఆ కిందన నాకు తెలిసి ఆ కొండ బ్యాక్ సైడ్ ఏమైనా ఉందేమో అని డౌట్, అందుకే వెళ్తున్నాను. ఆ స్టెప్స్ కూడా మీకు చూపించి ఆ కిందకి వెళ్ళే రూట్ కూడా మీకు చూపిస్తాను ఒకసారి. మీకు ఎప్పుడైనా ఇక్కడికి వస్తే హెల్ప్ అవుతుంది. ఆ మీద నుంచి ఆ కొండ దిగి కిందకి వచ్చేసాం. ఇక్కడ కూడా ఈ కొండల మీద చాలా బ్యూటిఫుల్గా వాటర్ ఫామ్ అయి ఉంది. చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బాగుంది అసలు. ఇక్కడ ఏదో ఓల్డ్ టెంపుల్ కూడా ఒకటి ఉన్నట్టుంది, ఒకసారి చూద్దాం టెంపుల్ దగ్గరికి వెళ్ళి. ఇక్కడ కూడా ఒక టెంపుల్ ఉంది. సేమ్ ఇక్కడ కూడా ఉయ్యాలు కట్టి సేమ్ ఎందాక మీద చూసాం కదా అలాగే ఉంది ఇది. ఈ ప్లేస్ కూడా అప్పట్లో కట్టినలా ఉంది ఇవి. పక్కనే ఈ నీరు, చుట్టూ కొండలు. గాయస్ కొండ చివరిన అయితే మనకి అక్కడ స్టార్ట్ అయ్యింది కదా, అక్కడ ఉంటుంది టెంపుల్. అక్కడ నుంచి కొండలు ఎక్కి కింద దిగాం. ఇలా కిందకి దిగిపోవడానికి స్టెప్స్ ఉంటాయి మనకి చివరిన, ఈ కొండ చివరిన. బైక్ కోసం మళ్ళీ ఇవన్నీ ఎక్కి మొత్తం ఎక్కి అటుపక్క వెళ్ళాలి. చాలా పెద్ద పని. ఇవన్నీ రాళ్ళు ఉన్నాయి, పెద్ద పెద్ద రాళ్ళు. ఎలాంటి రాళ్ళు ఈస్టర్న్ ఘాట్స్కి వెళ్ళినప్పుడు అరవకొండలో చూశాను. సేమ్ ఇవి కూడా ఇంచుమించు అలాగే ఉన్నాయి. కొండ మీద రాళ్ళు పేర్చినట్టు ఉన్నాయి, ఒకదాని తర్వాత ఒకటి అలా నీట్గా పేర్చినట్టు. బాగుంది వ్యూ. కొత్తగా కాలనీలు ఇస్తున్నారు కదా, అవి ఇచ్చినవి అనుకుంటా కడుతున్నారు ఇక్కడ. అక్కడైతే మనకి ఆ ఫ్రంట్ ఊరు. మనం ఇందాక ఇక్కడికి వచ్చాం, స్టార్టింగ్ ఇక్కడికి వచ్చి ఇలా మెట్లు ఎక్కుదాం అనుకున్నాను. కాకపోతే అక్కడ ఒక అతను చెప్పడం వల్ల అలా తిరిగి బండి అక్కడ దాకా చివరికి వెళ్ళిపోయింది. ఓన్లీ టెంపుల్కి అయితే పర్లేదు, అది దగ్గర బండి అక్కడ పెట్టుకొని టెంపుల్ చూసుకొని వెళ్ళిపోయేలా ఉంటే అది చాలా బెటర్. ఓన్లీ బైక్స్ వస్తాయి అక్కడ కూడా. గైస్ ఇక్కడ ఉన్న మెయిన్ ఇబ్బంది ఏంటంటే, ఇప్పుడు ఆ చివరిన వెహికల్స్ పెట్టుకొని స్టెప్స్ ఎక్కి ఆ టెంపుల్ దగ్గరకు వచ్చారనుకోండి, అక్కడి నుంచి మళ్ళీ ఈ కొండ చివరి వరకు ఏవో ఒక ప్లేసెస్ ఉంటూనే ఉన్నాయి. మనం ఇప్పుడు ఆ కొండ చివరి దాకా వెళ్ళాలి. ఒకవేళ కానీ మీరు అక్కడ వెహికల్ పెట్టుకుంటే ఆ కొండ చివరి వరకు కింద వరకు వెళ్ళి మా ప్లేసెస్ చూసుకొని మళ్ళీ బ్యాక్ సైడ్ రావాల్సి ఉంటుంది. అదే మెయిన్ ఇబ్బంది. లేదంటే కిందకి వెళ్ళి అక్కడ ఏదన్నా ఆటో చూసుకొని ఆ చివరికి వెళ్ళి దిగాలన్నమాట. అదొకటే మెయిన్ ఇష్యూ.
వ్యూ అయితే ఎక్సలెంట్ ఉంది అసలు, నిజంగా చాలా బాగుంది. క్యాంపింగ్ కూడా చాలా బాగుంటుంది. కానీ చూసారు కదా పాములు ఉన్నాయి, పాములు ఎక్కువ ఉంటాయంట ఈ కొండ మీద. గాయస్, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాను. మనం ఇందాక మీదకి వెళ్దాం అనుకున్నాం కదా, బుద్ధిస్ట్ రాక్ కట్ కేవ్స్ కూడా దీని కింద ఉన్నాయంట. ఆ స్టెప్స్ దిగితే కింద ఉన్నాయని చెప్పి నాకు మ్యాప్లో చూపిస్తుంది. ఒకసారి అవన్నీ చూసి ఈ ప్లేసెస్ అన్నీ కలిపి నెక్స్ట్ వీడియోలో ఒక వీడియో కింద చేద్దాం. ఈ వీడియోకి అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే లైక్లు, సబ్స్క్రైబ్ లాంటివి కొట్టండి. సరే మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. Bye.